అనకాపల్లి జిల్లాలో వింత ఆచారంతో జాతర. మన హిందువుల పండుగలకు లోటు ఉండదు. స్థానిక ప్రాంతాలలో వారి వారి ఆచార వ్యవహారాల బట్టి పండుగలు, జాతరలు జరుపుకుంటారు. కొన్ని పండుగలు విచిత్రంగా, వినూత్నంగా ఉంటాయి. ఆ వింత ఆచారంతో సాగే జాతరను ఒక పండుగలా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామంలో జరుపుకుంటారు. మత్స్యకారులు దేవుడిగా భావించే ఈ నూకతాత మాఘ అమావాస్య రోజు రాత్రి జాతరతో ప్రారంభించి మరుసటి రోజు సాయంత్రంతో ముగిస్తారు. నూకతాత పిక్కి అనే వంశానికి చెందిన మత్స్యకారుడు. మత్స్యకారులకు మంచి చెడు దిశానిర్దేశం చేసేవాడట. అలా నూకతాత మత్స్యకారులకు దేవుడిగా కొలిచేవారు. నూకతాతకు రెండు ఎడ్లు ఉండేయట. వాటి పోషణంతా నూకతాత చూసుకునేవాడట. కొంతకాలం తర్వాత నూకతాత మరణిస్తే ఆ రెండెడ్లు నూకతాత మృతదేహాన్ని సముద్ర దిబ్బల్లోకి తీసుకెళ్లి పూడ్చాయని మత్స్యకారుల నమ్మకం. అనంతరం అక్కడే ఆ రెండు ఎడ్లు కూడా మరణించాయని పూర్వీకులు చెప్పుకుంటున్నారట. అప్పటి నుండి నూకతాత ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య మరుసటి రోజు పూజారిని నూకతాత ఆవహిస్తారని, అలా ఆవహించిన పూజారిని బోయపాడు తీరంలో సముద్ర పుణ్యస్థానం చేయించి వస్తూ ఉంటే రహదారి పొడవునా మత్స్యకారులు నేల మీద పడుకుంటే వారి మీద నుండి పూజారి నడిస్తే సకల పాపాలు పోయి మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం.
అండి మా గ్రామ పెద్దలకి, మా ఊరు గ్రామ దేవతలకి, మా నాగతాతకి. అంటే ఈ తాత కథ మా తాతలు చెప్పారు మాకు. ఎలా చెప్పారంటే, మా ఊరు పెంకెళ్ళ దెబ్బని కరవాకిన సముద్ర పక్కనే ఉండేవాళ్ళండి మా వాళ్ళందరూ. అలాగా ఏటకెళ్ళి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఆ రోజు కార్తీక పౌర్ణమి అంటే నోములు వేసుకుంటున్నారంట. కార్తీక పౌర్ణమి వచ్చేస్తుంది, చింతపల్లి పర్వతం ఇరిగి పడిపోద్ది, వాయుగుండం ముంచిపోద్ది, వెళ్ళిపోతారు రెండు అంటే చేపలు ఎక్కువ నాగడంలో నాసి పుట్టేసి అలాగ ఆగిపోయారంట. ఆగిపోతే ఆయన వాయుగుండం వచ్చి ముంచి ముంచేసిందంట. ముంచేస్తే ఆ ఊరు వదిలేసి బుచ్చిరాజుపేట అని మా వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కొన్ని రోజులు నివాసం అక్కడ ఉన్నారంట బుచ్చిరాజుపేటలో. అక్కడ దుర్గమ్మ గుడి కట్టుకుని అక్కడ పూజ చేసుకున్నారంట. అలా కొన్ని రోజుల తర్వాత మన కొలవృత్తి మనం మర్చిపోతాం, మన ఊరు మనం పోదాం అలాగని ఒక రాజీ అన్న అతను ఈ ఊరు వచ్చి ఇల్లు కట్టెట్టుకున్నాడు. అలాగ ఆయన్ని పెట్టి ఒకరు ఒకరు వచ్చి అక్కడ పెట్టుకున్నారంట. కొన్ని కొన్ని కొంపలు అవరే అన్నమాట. పెడితే ఆ ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వంటే రాజీపేట వెళ్తున్నానంటే ఆయన రాజీ, ఆయన ఇల్లు కట్టుకున్నవాడు కాబట్టి ఈ ఊరి పేరు ఆయన పేరే, రాజీ పేరే. ఆయనకి ముగ్గురు కొడుకులు పుట్టారు, మూలాయ, పేరాయ, నోకతాన ముగ్గురు కొడుకులు పుట్టారు. ఆ ముగ్గురు కొడుకులని పుట్టిన తర్వాత పెద్దలు అయిన తర్వాత మా ఊరు ఎజ్జలో అనేసి ఒక ఊరు నుంచి ఈ ఊరు వచ్చారంట. వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మాయిని ఈ నోకతాత పెళ్లి చేశారంట. చేస్తే వాళ్ళ అమ్మవారు ఏం చేసిందంటే, నాకు జ్యోతి పెట్టరా, నా పిల్లని ఇంటికి వచ్చింది, నాకు జ్యోతి పెట్టాలని అడిగిందంట. అడిగితే నా పాల దొరకమ్మంది, నా పాల కోదంటుంది, నీకు జ్యోతి పెట్టనన్నారు. పెట్టనంటే కాకినాడ కొన్ని రోజులు అలా చాలా హింసలు పెట్టి చాలా బాధలు పెట్టిన తర్వాత సమాధి చేసేసిందంట. చేసేసిన తర్వాత కరవాకిన చేపల వాళ్ళకి మనుషులు రాకుండా చేసేసి ఇక్కడ ఈయన్ని చంపేసి ఆయనకు మైసూరు ఎడ్లు ఉండి అంట, మైసూరు ఎడ్లని ఉండి అంట ఈయనకి. ఆ ఎడ్ల ద్వారాగా ఎట్టుకెళ్ళి సమాధి చేసేసి ఆ ఎడ్లు కూడా సందట్లోకి వెళ్ళి మునిగి దెబ్బకొచ్చి చచ్చిపోయాడు. వెనక అతనికి అలాగా సమాధి అయిపోయాడు అనమాట. ఆ తాత ఏం చేశాడంటే ఆ శక్తిని అడిగాడంట, నువ్వు నన్ను తీసుకుపోతున్నావు, నా పేరేటని అడిగితే మా శివరాత్రి నాడు మా శివుడు పూజ, నువ్వు అలా అంటే మా శివుడు భార్య ఆదిశక్తువు, నేను అమావాస్య నాడు ఆదివారము నీకు ఎప్పుడు పూజ ఉంటుంది, నా చేతిలో నయమైపోయి కాబట్టి ఏటాటికి నీ పూజలు ఇలా చేస్తానే ఉంటారు. ఆ పూజలు కాక ఎవడు మొక్కుకుంటే ఆడికి వారానికి మూడు పూజలు, లచ్చివారం ఆదివారం ప్రతిరోజు పూజలే ఉంటాయి నీకు, ఎప్పుడు నువ్వు విలవేల్పుడిగా పేరు అవుతావు, నువ్వు మానవుడై పుట్టినా మాధవుడు అవుతావు, దానవుడు అవుతావు. తర్వాత తల్లి తండ్రి గురువు దాదా మాకు నోకతాతే దాదా ఒక దాదానే లెక్క చేసుకుంటాం అనమాట మేము. ఆ తాతకు అంత పేరు అంత ప్రసిద్ధి ఉంటది కాబట్టి మాకి కష్టం అనబోతేప్పటికి ఆ నేనున్నాను అనేసి వస్తాడు అనమాట. డబ్బులు ఎండలు బంగారాలు ఎవడ కష్టంలో పెట్టి కంపల్సరీగా మాకు తోడుగా ఉంటాడు ఆ తాత. అందుకే తాత పూజ మేము కంపల్సరీగా చేసుకుంటాం.
ఈ జాతరను మత్స్యకారులు ఒక మహోన్నత జాతరలా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగలో ఏ ఇంటి వద్ద మాంసాహారం ముట్టరు. ఏ పండుగకు ఉపాధి కోసం దేశం నలుమూలల్లో ఉన్న మత్స్యకారులు అందరూ హాజరవుతారు. విశేషం ఏమిటంటే మత్స్యకార గ్రామంలోని ప్రజలు ఈ జాతర సందర్భంగా ఎటువంటి మాంసాహారాన్ని తీసుకోకుండా ఎంతో పవిత్రంగా ఉండి నూకతాత స్పర్శ తగిలేలా పూజా కార్యక్రమాలు నిర్వహించడం ప్రత్యేకత.
మాది రాజపేట అండి. మాది రాజపేట అండి. ఈ ఊర్లో నూకతాత జాతర చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ చాలా బాగుంటది. మేమంటే ఇక్కడ తాత శివరాత్రి వెళ్ళిపోయి మరుసటి రోజు ఇక్కడ తాత వస్తారు. మేమందరం ఇగో నుంచుంటాం, ఇలా కూర్చొని పడుకుంటాం. పడుకున్న తర్వాత మా మీద నుంచి దేవుడు వెళ్తాడు. అదే పానపాఠం అంటారు. అలా పడితే మాకు మాకున్న బాధలు కష్టాలు తగ్గిపోతాయి అనేసి మాకు ఒక చిన్న ఉంటది. అంతే అంతే, ఇంకేం మాకు మంచి జరుగుతుంది అనేసి మాకు నమ్మకం తాత మీద. చాలా బాగుంటది. మైక్ సెట్లు అన్ని బాగా పెడతారు, లైట్ సెట్టింగ్లు అవి బాగా పెడతారు. ప్రతి సంవత్సరం మేము పాల్గొంటామండి. ప్రతి ఒక్క సంవత్సరం ఏ ఊర్లో ఉన్నా, ఈ రాజపేటలో పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరైనా సరే ప్రతి చిన్న ఊర్లో వెళ్ళిపోయి బ్రతుకుతారు. ఎక్కడ బ్రతికినా ఈ పండక్కి మాత్రం కంపల్సరీగా హాజరవుతారు. ఈ పండక్కి, తాత పండక్కి రావాలి, వస్తాం కూడా మేము. ఎందుకంటే మాకు తాత అంటే అంత నమ్మకం. తాత గురించి ఏం మొక్కున్నా సరే కంపల్సరీగా అవుతుంది, అది మాత్రం గ్యారంటీ. మేము సముద్రంలోకి వెళ్తే చేపలు పడతాయని, మా పిల్ల పాపలు బాగుంటారని, మాకు జాబులు వస్తాయని, ఏవో ఒకటి మొత్తానికి చదువు పరంగా కానీ తాతను మొక్కుకుంటూ అవుతుంది.
జాబులు వస్తాయని.
ఇంటల్ల పాది ముక్కు చెల్లించుకుంటామండి. ఊరల్ల పాది, ఇంటల్ల పాది కాదు, ఊరల్ల పాది ప్రతి ఒక్కరు కూడా ముక్కు చెల్లించుకుంటారండి. చాలా ఇదిగా ఉంటది. ఇంకా ఎండ కొంచెం తక్కువ ఉంది ఇప్పుడు. బాగా ఎండలో కూడా పది పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు కూర్చున్న రోజులు కూడా ఉన్నాయండి. తాత వచ్చేసరికి తాత ఏ టైంకి వచ్చినా మేము కంపల్సరీగా తిండి తిప్పల మనిషి ఇక్కడ కూర్చుంటామండి.
అమ్మ, ఈ పండగకి నైవేద్యంగా ఏం పెడతారమ్మా మీరు?
శనగపప్పు అరటిపళ్ళు పెడతామండి,
ఖర్జూరం
మరి ప్రతి ఊర్లోని పండగ అంటే నీసు మాంసాలు పెట్టుకుంటారు కదమ్మా, మీ ఊరు ఎందుకు పెట్టరు?
ఖర్జూరం. ఇది ఎందుకు పెట్టరు మాంసాలు అంటే ఏం చెప్పాలి, మాంసాలు గట్రా ఏం పెట్టరండి.
మాసాలు గట్ట ఉండి అంటే శివుడు శివుడు వాకమండి. శివుడు పండుగ నాడు ఈశ్వరు ఈశ్వరుడు పండుగ.
శివరాత్రి అంటే శివుడు అది ఇది ఒకటి, ఇది మా తర్వాత చేసిన అవుతుంది కాబట్టి మేము మాకు చిన్న అప్పటి నుంచి కూడా పూర్వకాలం నుంచి కూడా శనగపప్పు అరటిపండు పెడతారు. మా ఖర్జూరం ఆ స్వీట్స్ ఇవే పకోడీ ఏవో పెడతారు అంతే, అంతమించి ఇంకేం పెట్టరు నాకు తెలిసి.
ఆ, బట్టలు బట్టలు పెడతారు.
అయితే బట్టలే చూపుకుంటారు దేవుడికి అంతే.